టవర్ టాస్క్లో ఇక కంటెస్టెంట్స్ ఎవరెవరిని సపోర్ట్ చేస్తారనే విషయంపై డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇక తనుజ అందరి దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ని దయచేసి ఎవరు టార్గెట్ చేయొద్దని ముందుగా సుమన్ని వార్న్ చేస్తుంది. మీకు ఆల్రెడీ ఒక టాస్క్లో హెల్ప్ చేయలేదు సరిగ్గా కళ్యాణ్, అందుకని మీరు కళ్యాణ్ పైన పగపెట్టుకొని ఈ టాస్క్లో టార్గెట్ చేయొద్దండి. నా ఫస్ట్ ప్రయారిటీ కళ్యాణే, భరణి గారు మీకు కూడా చెప్తున్నాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. భరణి దానికైతే సమాధానం చెప్పడు. అయితే నా ఫస్ట్ టార్గెట్ అయితే ఎవరో నాకు తెలుసు, నువ్వు అనుకుంటున్నట్లు అంత టెన్షన్ తీసుకోకు అంటూ స్వీట్గా చెప్పేస్తాడు తనుజాని. అయితే తనుజ అయితే క్లియర్ చేస్తుంది, నేనైతే కళ్యాణ్ విన్ అవ్వాలని ఖచ్చితంగా కోరుకుంటున్నా అని. అంతలోనే రీతు భరణి దగ్గరికి వస్తుంది. భరణి గారు ప్లీజ్ నన్ను టార్గెట్ చేయొద్దండి, కాస్తంత నాకు హెల్ప్ చేయండి అని అడిగితే భరణి అయితే రివర్స్ అంటాడు. నీకు తెలుసు కదా నిన్న నైట్ జరిగిన టాస్క్లో నేను ఎంత హర్ట్ అయ్యానో, నన్ను ఎలా టార్గెట్ చేశారో, ఎందుకు అయ్యిందో ప్రతిదీ తెలుసు కూడా నువ్వు ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నన్ను హెల్ప్ చేయండి అని అడగడం కరెక్ట్ కాదు. నేనైతే చెప్పను, నా గేమ్ నాకు ఎలా ఆడాలో నాకు తెలుసు అని అనడం జరుగుతుంది. ఇక రీతు వెంటనే తనుజ దగ్గరికి వచ్చి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. భరణికి హెల్ప్ చేయమని అడిగితే ఇలా అంటున్నారు, దయచేసి నువ్వు చెప్పు కాస్త అంటూ తనుజని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. తనుజ అయితే క్లియర్గా అంటుంది, భరణి గారికి ఫస్ట్ టార్గెట్ నువ్వైతే కాదు అని. ఇంకా తనుజ కోసం రీతు కూడా అనుకుంటుంది, వీళ్ళంతా ఇంకే ఇంతే, నేను ఎలాగోకలా ఆడతా, నా వంతు ట్రై చేస్తా అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ తనుజ ఖచ్చితంగా మాత్రం కళ్యాణ్ని విన్ చేసేందుకు గట్టి ప్రయత్నమే చేస్తూ ఉంది. ఏది ఏమైనా కళ్యాణ్ జోలికి వస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టననే విషయం మరొకసారి నిరూపించుకుంటుందని చెప్పాలి.